అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు ఆ, సైకో గారిని ఏదో చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ.
చిరంజీవి బాలకృష్ణ మధ్య మరోసారి మాటల తూటాలు పేలాయి. తాజాగా అసెంబ్లీలో బాలయ్య చేసిన కామెంట్స్ పై మెగాస్టార్ స్పందించడంతో మరోసారి ఈ ఇద్దరి మధ్య కోల్డ్ వార్పై మరోసారి సందేహాలు మొదలయ్యాయి. చిరంజీవి నేరుగా తాను చేసిన విషయాలే చెబుతూ వెనుక ఉన్న అసలు నేపథ్యాన్ని బయటపెట్టాడు. ఈ మేరకు ఆయన ఓ లేఖ విడుదల చేశాడు. ఆ రోజు మా సమావేశం జగన్ సూచన మేరకే జరిగింది. నేను ఒక వ్యక్తిగత ప్రయోజనం కోసం కాదు, పరిశ్రమ కోసం ముందడుగు వేశాను అంటూ క్లారిటీ ఇచ్చాడు చిరు. ఈ మాటలతో ఆయన తన చర్యలకు రాజకీయ హంగులు కలిపారని భావిస్తున్న వాళ్ళకి గట్టి సమాధానమిచ్చినట్లయింది. అలాగే బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలకు రిప్లై ఇస్తూ ఇండస్ట్రీ రేట్లు పెరగడంలో నాకు ఉన్న పాత్రని ఎవ్వరూ మర్చిపోరని నమ్ముతున్నాను. నా చొరవ వల్లే మీరు నటించిన వీరసింహారెడ్డికి రేట్లు పెరిగాయి. ఆ సమయంలో నేను చేసిన ప్రయత్నం నేడు బాలయ్యకే కాదు అన్ని హీరోలకు సహాయపడింది అని వివరించాడు మెగాస్టార్. ఈ సంఘటనలతో ఇండస్ట్రీలో చిరంజీవి బాలకృష్ణ మధ్య కోల్డ్ వార్ నడుస్తుందా అన్న సందేహం అభిమానుల్లో వ్యక్తమవుతోంది. ఒకరి సినిమాల ఆడియో వేడుకలకు మరొకరు, ఒకరి ప్రమోషన్స్ కి మరొకరు బాగానే వస్తున్నారు. కానీ ఇప్పుడు సడన్ గా బాలకృష్ణ చేసిన కామెంట్స్ తో చిరుకు కూడా కాలింది. ఈ అసెంబ్లీ ఎపిసోడ్ వల్ల ఆ విభేదాలు మరింత స్పష్టమవుతున్నట్లు అర్థమవుతుంది. తన మాటలతో చిరంజీవి ఒకవైపు బాలయ్య కమెంట్స్ కి సమాధానం ఇస్తూనే మరోవైపు పరిశ్రమ అభ్యున్నతికే తాను కృషి చేశానని చెప్పాడు. అయితే అభిమానుల్లో మాత్రం ఈ ఇద్దరు సీనియర్ స్టార్లు మళ్లీ కలిసి వేదిక పంచుకుంటారా లేక విభేదాలని కొనసాగిస్తారా, అసలు ఈ కాంట్రవర్సీ ఎంత దూరం వెళ్తుందనేది ఆసక్తికరంగా మారింది. చిరు విడుదల చేసిన ప్రెస్ నోట్లో కొన్ని కీలకమైన విషయాలు చూద్దాం. సెప్టెంబర్ ఇరవై ఐదున జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశంలో బాలకృష్ణ మాటల్ని హైలైట్ చేశాడు చిరు. తన పేరు ప్రస్తావనకు రావడంతో స్పందించాడు. ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ చెప్పినట్లు చిరంజీవి గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడు అన్నది అబద్ధం. గట్టిగా ఎవడూ అడగలేదక్కడ. ఆయనంట ఏదో పెద్ద గట్టిగా చెబితే ఈయన దిగొచ్చాడంట, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ను కలవడన్నాడట అంటూ వ్యంగ్యంగా చెప్పడాన్ని చిరంజీవిని తప్పుపట్టాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగు సినిమా పరిశ్రమకు చెందిన కొందరు నిర్మాతలు, దర్శకులు, ఫిల్మ్ ఛాంబర్ ప్రతినిధులు నా వద్దకు వచ్చి సినీ నిర్మాణ వ్యయం పెరుగుతున్న దృష్ట్యా సినిమా టికెట్ ధరల పెంపుదల గురించి రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడితే బాగుంటుందని, అందుకు నన్ను చొరవ తీసుకోవాలని కోరారు. అప్పుడు నన్ను కలిసిన వారిలో శ్రీ రాజమౌళి, శ్రీ కొరటాల శివ, శ్రీ త్రివిక్రమ్ శ్రీనివాస్, శ్రీ మహేష్, శ్రీ ఎన్టీ రామారావు, శ్రీ డివివి దానయ్య, మైత్రి మూవీస్ వారు, ఇంకా ఇద్దరు ముగ్గురు ప్రముఖులున్నారు. వారి సూచనల మేరకు నేను అప్పటి రాష్ట్ర సినిమాటోగ్రఫీ మంత్రి శ్రీ పేర్ని నాని గారితో ఫోన్లో మాట్లాడాను. టికెట్ల ధరల విషయం మంత్రి గారితో మాట్లాడి చెబుతానని ఆయన నాతో చెప్పారు. ఆ తర్వాత ఓ రోజు మంత్రి గారు నాకు ఫోన్ చేసి ముఖ్యమంత్రి గారు ముందు మీతో వన్ టు వన్ కలుస్తానని చెప్పారు. లంచ్కి రావాలని చెప్పారంటూ డేట్ ఇచ్చారు. ముఖ్యమంత్రి గారి ఆహ్వానం మేరకు నేను ఆయన నివాసానికి వెళ్ళాను. నన్ను వారు సాదరంగా ఆహ్వానించారు. లంచ్ చేస్తున్న సమయంలోనే నేను సినీ పరిశ్రమ ఇబ్బందుల్ని వారికి వివరించాను. ఇండస్ట్రీకి మీకు మధ్య గ్యాప్ ఉందని అందరూ అనుకుంటున్నారని, సమయం ఇస్తే అందరం కలిసి వస్తామని ఆయనకు తెలిపాను. కొన్ని రోజుల తర్వాత మంత్రి శ్రీ పేర్ని నాని గారు నాకు ఫోన్ చేసి కోవిడ్ రెండో దశ కొనసాగుతున్నందున ఐదుగురు మాత్రమే వస్తే బాగుంటుందని చెప్పారు. నేనప్పుడు ఓ పది మంది వస్తామని చెబితే సరేనని అన్నారు. డేట్ ఫిక్స్ చేశారు. అప్పుడు నేను బాలకృష్ణ గారికి ఫోన్ ద్వారా సంప్రదించడానికి ప్రయత్నించాను. ఆయన అందుబాటులోకి రాలేదు. జెమినీ కిరణ్ గారిని వెళ్లి బాలకృష్ణ గారిని కలవమని చెప్పాను. ఆయన మూడు సార్లు ప్రయత్నించిన బాలకృష్ణ గారిని కలవలేకపోయారు. దాంతో నేను ఒక ఫ్లైట్ ఏర్పాటు చేసి ఆర్ నారాయణమూర్తి గారితో సహా మరి కొంతమంది వెళ్లి ముఖ్యమంత్రి గారిని కలిశాము. ఆ సమయంలోనే నేను ముఖ్యమంత్రి గారితో సినీ పరిశ్రమ ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని వివరించాను. సినీ పరిశ్రమకు ప్రభుత్వ సహకారం అందించాలని కోరాను. అందుకు అక్కడున్న వారందరూ సాక్ష్యమే. నేను ఆ రకమైన చొరవ తీసుకోవడం వల్లనే అప్పుడు ప్రభుత్వం సినిమా టికెట్ ధరల పెంపుదలకు అంగీకరించింది. ఆ నిర్ణయం సినీ పరిశ్రమకు ఎంతో కొంత మేలు చేసింది. ఆ నిర్ణయం వల్ల మీ వీరసింహారెడ్డి సినిమాకైనా నా వాల్తేరు వీరయ్య సినిమాకైనా టికెట్ రేట్స్ పెంచడానికి కారణమైంది. తద్వారా ఇటు నిర్మాతలకు, అటు డిస్ట్రిబ్యూటర్లకు, ఎగ్జిబిటర్లకు లాభం చేకూరింది. నేను రాష్ట్ర ముఖ్యమంత్రితోనైనా సామాన్యుడితోనైనా నా సహజ సిద్ధమైన ధోరణిలోనే గౌరవం ఇచ్చిపుచ్చుకునే విధానంలో మాట్లాడతాను. నేను ప్రస్తుతం ఇండియాలో లేను కనుక పత్రికా ప్రకటన ద్వారా జరిగిన వాస్తవాన్ని అందరికీ తెలియజేస్తున్నాను అంటూ లేఖ రిలీజ్ చేశాడు మెగాస్టార్.